Hi friends, welcome to RKTV news. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కిరా. రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకొని దర్శిపట్టణం మరియు గ్రామాల తాగునీరు అందించే నెదర్లాండ్ ఫిల్టర్ బెడ్డుల మరమ్మతులు పనులు పూర్తి చేయాలని టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు కోరారు. ఒంగోలులోని ప్రకాశం భవనంలో కలెక్టర్ గారి కార్యాలయం నందు జిల్లా మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారి అధ్యక్షతన ఏర్పాటు చేసిన జిల్లా సమీక్ష సమావేశంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా గారు, ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, జిల్లాలోని ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు పాల్గొనడం జరిగింది. దర్శిలోని Netherland scheme Chandavaram, Potlapadu, Mundlamuru, Kurichedu water head work పూర్తి చేసి తాగునీటి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని కూడా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లలో మరమ్మతులు చేపట్టాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు కోరారు. దీనిపై స్పందించిన మంత్రి వీరాంజనేయ స్వామి గారు మరమ్మతులకు అవసరమైన నిధులు మంజూరైనట్లు ప్రకటించారు. దర్శి నియోజకవర్గానికి ఆయా హాస్టల్ మరమ్మతులకు దాదాపు కోటి రూపాయలు మంజూరైనట్లు అధికారులు తెలిపారు. దీనిపై డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మంత్రి గారికి కృతజ్ఞతలు తెలిపారు. కుర్చేడులోని ఎస్సీ బాలికల హాస్టళ్లను ఏర్పాటు చేయాలని కోరారు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వస్తువులు మెరుగుపరిచి రోగులకు సక్రమంగా వైద్య సేవలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి గారిని కోరారు. ఈ సందర్భంగా దర్శిపట్టణంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం గది లేకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయని వెంటనే నిర్మాణం చేపట్టాలని డాక్టర్ లక్ష్మి గారు కోరారు. దీనిపై కూడా మంత్రి గారు సానుకూలంగా స్పందించి సంబంధిత మెడికల్ అండ్ హెల్త్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. దర్శి సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా పలు అంశాలు సమీక్ష సమావేశంలో డాక్టర్ లక్ష్మి గారు గౌరవ మంత్రివర్యులు అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. Thank you friends.